72,000 అంటే మేము
ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market.
80,000 చెప్పినా.
72,000 ఇలా అడుగుతున్నారు.
80 నేను అన్నానా? 80,000 అన్నానా నేను?
ఇంతమంది బేరగాలన్నారు.
లాస్ట్ 85 అని లాస్ట్కు మళ్ళీ 2,000 దిగిన 83కు ఫైనల్ చేసుకో అన్న.
లౌడు అన్నాము అన్నం పడుకున్నావా?
83కు ఫైనల్ చేసుకో అన్న లాస్ట్.
నా మాట అన్నం పడుకున్నావా? 80కి 80కి పట్టిస్తారని చెప్తా వాళ్ళకి.
రాదు రాదు.
వాళ్ళకి చెప్తా 80కి పట్టిస్తాం.
పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నవి?
పందే లేదన్నా.
పాల పళ్ళ కొడుతుల్లా.
పాల పాల
వీళ్ళు 72 అడుగుతున్నారా?
72 అంటున్నావు, 80 పడుకున్నా.
80 పట్టుకో అంటున్నారు ఫైనల్గా.
లాస్ట్ ఫైనల్గా 83కి అయితే ఇచ్చి పెడతా అని చెప్పి.
వల్ల వద్దులే ఊరుకున్నా నా మాట కొట్టు, నా మాట కొట్టు.
వాళ్ళు 83,000 అంటున్నారు రైతులు అయితే.
వాళ్ళ వాళ్ళు ఎన్నో ఇద్దరు వాళ్ళు అడిగితే బలపడిస్తావా?
నేర్పినా పని గిట్లా నేర్పించినా?
అన్న టైర్ కట్టి కొట్టిన బండి కట్టిన
టైర్ బేట ఎద్దుల బండి బండి అలవాటు అయినాయి.
బండి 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 అలవాటు అయినా టైర్ పెట్ట అయింది.
ఊరేది మన ఊరేదేనా? జెట్పోల్ గోప్లాపూర్, పెంట్లవెల్లి మండలా. ఇప్పుడు పెంట్లవెల్లి మండల్, నాగర్కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. రెండు పాలపాల కోడుతులు నా రైతు. ఏం పేరు అన్న మీ పేరు? సత్యం రెడ్డి. నెంబర్ చెప్పు ఒకసారి. 8096704747. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.